హరే కృష్ణ అందరికీ. హైదరాబాద్ నుంచి ఉజ్జయిన్ మరియు ఓంకారేశ్వర్ నాలుగు రోజుల్లో ఈజీగా అండ్లో బడ్జెట్లో ఎలా వెళ్ళి రావాలి అండ్ ఒక్కరు వెళ్ళినా కూడా ఇబ్బంది పడకుండా ఎలా వెళ్ళి రావాలని మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. లాస్ట్ వరకు చూడండి అండ్ మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో మనకి హైదరాబాద్ నుంచి ఉజ్జయిన్కి చాలా ట్రైన్స్ ఉన్నాయండి. ఆల్మోస్ట్ త్రీ ఫోర్ ట్రైన్స్ ఉన్నాయి. మీ టైమింగ్స్ని బట్టి బుక్ చేసుకోండి. బట్ నాకు ఇది చాలా కంఫర్ట్గా అనిపించింది. ఎందుకంటే నైట్ ట్వెల్వ్కి ఎక్కితే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ ఫోర్కి, అంటే నెక్స్ట్ డే అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత మార్నింగ్ ఫోర్కి దింపుతుంది. సో మన దర్శనానికి కూడా వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది అండ్ టైం సేవ్ అవుతుందని నేను దీనికి బుక్ చేసుకున్నాను. సో ఈ ట్రైన్ వచ్చి భగత్ కి కోటి అండి. ఇది ఆల్మోస్ట్ మనకి రాజస్థాన్ వరకు వెళ్ళిపోతుంది. సో నేను ఏసీ కోచ్ బుక్ చేసుకున్నాను. టికెట్ వచ్చి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది. నార్మల్ కూడా బుక్ చేసుకోవచ్చు, అది seven fifty almost six hundred పడుతుంది. ఎందుకంటే లాంగ్ జర్నీ కాబట్టి వాష్రూమ్స్ అవి నీట్గా ఉండవు కాబట్టి నేను ఏసీ ట్రైన్ బుక్ చేసుకున్నాను, ఏసీ కోచ్ బుక్ చేసుకున్నా. సో ట్రైన్ అయితే చాలా నీట్గా ఉంది అండ్ బెడ్షీట్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. నేను స్టార్ట్ అయిన కాడ నుంచి ఒక్కటే వర్షం అండి. ఫైనల్లీ మార్నింగ్ ఫోర్ అయిందండి. నేను ఉజ్జయిన్ స్టేషన్లో అయితే దిగాను. ఇట్లా ఉంది. అప్పటికే మొత్తం క్రౌడీ క్రౌడీగా ఉంది స్టేషన్ అంతా కూడా. సో ఇక్కడ చూడండి, మొత్తం కూడా వర్షం పడుతూనే ఉంది. నేను హైదరాబాద్లో స్టార్ట్ అయిన కాడ నుంచి ఇక్కడ కూడా వర్షం పడుతూనే ఉంది. బ్యాచిలర్స్ వచ్చిన వాళ్ళైతే లోపల లగేజ్ పెట్టుకోవడానికి క్లాక్ రూమ్స్ అవి అవైలబుల్లో ఉంటాయి. సో నాకు కొంచెం కంఫర్ట్గా లేక నేను బయటకు వచ్చాను. ఇక్కడ బయటికి అంటే జస్ట్ స్టేషన్ దాటి బయటికి రాగానే ఆపోజిట్ రోడ్లోనే జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ వాక్ చేస్తే ఇక్కడ హోటల్ చంద్రగుప్త అండి. చాలా అంటే చాలా బాగుంది. రీజనబుల్ ప్రైజెస్, వాళ్ళదే రెస్టారెంట్ కూడా ఉంది. నేను బయట నుంచి చూపిస్తున్నాను కదా, వాళ్ళేమి ఇదేం పెయిడ్ ప్రమోషన్స్ కాదండి. హోటల్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్కి మార్నింగ్ ఫోర్ నుంచి నెక్స్ట్ డే ఫోర్, అంటే వాళ్ళు ఒక ఎక్స్ట్రా వన్ అవర్ నాకు ఇచ్చారు ఉండడానికి. ఫోర్ నుంచి అంటే ఫైవ్ వరకు ఇచ్చారు. ఎయిట్ హండ్రెడ్ తీసుకున్నారండి నాన్ ఏసీ. ఏసీ వచ్చి ట్వెల్వ్ హండ్రెడ్ అంట. బట్ మనకి ఏసీతో పని లేదండి, ఎందుకంటే మన రూమ్లో లగేజ్ పెట్టుకుని ఫ్రెష్ అవడానికి మాత్రమే కాబట్టి నైట్ ఎప్పుడో వస్తాం మనం అన్ని దర్శనాలు అయ్యేటప్పటికి తిరగడానికే కాబట్టి నేను నాన్ ఏసీయే తీసుకున్నాను. సో అవ్వంగానే నేను వెంటనే ఫ్రెష్ అయిపోయి నేను దర్శనానికి వెళ్ళిపోయానండి. అయితే ఈరోజు సోమవారం, అది కూడా శ్రావణ సోమవారం అండి. ఇక్కడ చాలా అంటే చాలా ఫేమస్ అంట. శ్రావణ మాస సోమవారాలు బాగా చేస్తారు. అయితే ఇక్కడ చాలా అంటే చాలా రష్గా ఉంది. నేను ఆల్రెడీ విఐపి టికెట్ తీసుకున్నప్పటికీ కూడా ఇవాళ కొన్ని విఐపి పాసెస్ అలౌ చేయరంటండి. అందరినీ కలిపి ఒకటే లైన్లో పంపిస్తారంట. సో ఆ లైన్లోనే వెళ్ళిపోవాల్సి వచ్చింది. సో అందరం కలిసి ఒకటే లైన్లోకి వెళ్ళిపోయాం. అంటే టికెట్స్ తీసుకున్న వాళ్ళు కొన్ని, విఐపి పాసెస్ కూడా కొన్ని మిక్స్ చేస్తాడు కొన్ని. సో లోపలికైతే వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడ్డామండి. ఎందుకంటే రోడ్స్ అన్నీ కూడా వాటర్తో మునిగిపోయి ఉన్నాయి. చాలా వాటర్ అంటే డ్రైనేజ్ వాటర్ కానీ అవన్నీ కూడా బయటకు వచ్చేసి చాలా వరస్ట్గా ఉన్నాయి చెప్పాలంటే. ఎందుకంటే మెయింటెనెన్స్ లేదు రోడ్స్ అన్నీ కూడా, అందులో వర్షాకాలం కాబట్టి. బట్ తప్పదు, మనం వెళ్ళింది పుణ్యక్షేత్రానికి కాబట్టి ఎట్లా ఉన్నా మనం వెళ్ళాలి. సో లోపలికి దర్శనానికి అయితే ఇట్లా వచ్చామండి. లోపల మనకి సీసీ కెమెరాలో దేవుడు కనిపిస్తున్నాడు. అండ్ డైరెక్ట్గా ఇవాళ ఫోన్స్ అయితే అలౌ చేశారు. ఇంతకుముందు ఫోన్స్ అలౌ చేసేవారు కాదంట. అది నా అదృష్టమో మీ అదృష్టమో చూసే వాళ్ళ అదృష్టమో నాకు తెలియదు. సో మీకు అందరికి చూపించగలుగుతున్నాను అంటే అది వాళ్ళ నన్ను ఫోన్ అలౌ చేయడమేనండి. లోపల ఫోన్ అలౌ చేశారు. లోపల దర్శనం అయితే అయిపోయింది. ఇట్లా ఫోర్ ఫైవ్ లైన్స్ ఉన్నాయండి. విఐపి లైన్ కొంచెం మేము ముందుకు వచ్చాము అండ్ వేరే లైన్స్ వాళ్ళు వెనక్కి వస్తున్నారు. సో అందరినీ దర్శనం అయితే ప్రశాంతంగా అవుతుందండి. తొక్కిసలాట, తోసుకోవడం లాంటివి అయితే ఏమీ లేదు. ప్రశాంతంగా మనం చూసినంతసేపు చూసి వెళ్ళొచ్చు. సో దర్శనం అయితే చాలా అంటే చాలా బాగా జరిగిందండి. రెండు కళ్ళు సరిపోలేదు ఆ శివుణ్ణి చూడడానికి. మనం టీవీలోనే చూస్తూ ఉంటాం కదా ఆయనకి భస్మాభిషేకం జరగడం కానీ ఇవన్నీ కూడా లైవ్లో చూసేటప్పటికి నాకు ఒక గూస్ బంప్స్ లాగా వచ్చినాయి. అయితే ఫైనల్గా ఏంటంటే నేను బయటకు వచ్చేటప్పటికి చూసారు కదా, ఇవన్నీ కూడా కాశీదారాలు కట్టేసి ఉన్నాయి రైలింగ్స్ అన్నింటికి కూడా. ఇవేంటంటే ఇక్కడ కోరికలు కోరితే అవి నెరవేరుతాయని చెప్పి ఇక్కడ కాశీదారాలు కడుతూ ఉంటారు. కొంతమంది అవి కట్టిని తీసుకెళ్లి వాళ్ళు కట్టుకుంటూ ఉంటారు. అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కలా నమ్ముతూ ఉంటారండి, ఎవరి నమ్మకాలు వాళ్ళయి. మరొక విషయం ఏమిటంటే తెల్లారితే మంగళవారం, శ్రావణ మంగళవారం, అందులో నాగుల పంచమి వచ్చింది. సో నాగుల పంచమి ఇక్కడ చాలా బాగా చేస్తారంటండి. మనకి మధ్యప్రదేశ్లో ఏంటంటే పౌర్ణమి తర్వాత వచ్చేదాన్ని మాసం అంటే వాళ్ళకి మారుతా ఉంటాయంట. మనకి అమావాస్యకి నెక్స్ట్ డే మనం ఏదైతే ఇప్పుడు శ్రావణ మాసం మారుతుందో ఇక్కడ వీళ్ళకి ఏంటంటే పౌర్ణమి తర్వాత మారతాయంట. సో ఇక్కడ వీళ్ళకి వచ్చిన ఈ పంచమి వాళ్ళకి నాగుల పంచమి. సో చాలా అంటే చాలా బాగా చేస్తారంట. సో వర్షంలో తడుచుకుంటూనే దర్శనం అయిపోయింది, వెళ్ళొచ్చేసాము. ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత మీకు కనిపిస్తుంది కదా శ్రీ మహాకాళేశ్వర మందిర్ అని చెప్పి. ఇక్కడ దర్శనం అయితే చాలా అంటే చాలా తొందరగా అయిపోయిందండి. అసలు హాఫ్ అన్ అవర్ కూడా పట్టలేదు నాకు దర్శనానికి టైము, తొందరగానే అయిపోయింది. సో దర్శనం అయిపోగానే బయటకు వచ్చేసాను. ఎందుకంటే ఇక్కడ నుంచి నేను ఓంకారేశ్వర్ బయలుదేరాలి. సో ఓంకారేశ్వర్కి ఇక్కడ నుంచి బస్సెస్ ఉంటాయి అండ్ క్యాబ్స్ ఉంటాయి అంటండి. షేరింగ్ బేసిస్ మీద కూడా వెళ్ళొచ్చు. సో నేను ఒక్కడనే ఉన్నాను కాబట్టి నేను ఇక్కడ నుంచి మనకి ఉజ్జయిన్ రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చేస్తే రైల్వే స్టేషన్ పక్కనే మనకి బస్సెస్ ఉన్నాయి. అదేవిధంగా క్యాబ్స్, బస్ అంటే నార్మల్ ప్రైవేట్ ట్రావెల్స్ కూడా ఉన్నాయండి. నేను అక్కడ నుంచి ఒక క్యాబ్ తీసుకున్నాను. అంటే పర్ పర్సన్ త్రీ హండ్రెడ్ తీసుకున్నాడు అక్కడ నుంచి ఓంకారేశ్వర్ వెళ్ళడానికి. నేను ఇక్కడే బ్రేక్ఫాస్ట్ చేస్తానండి. పోహా అయితే బాగుంది, ట్వంటీ ఫైవ్ రూపీస్ ప్లేట్ అంట. సో టైం ఎంతో అవ్వలేదు, సెవెన్ థర్టీ ఏఎం అవుతుంది, పొద్దున్నే సెవెన్ థర్టీ ఏనండి. సో ఇక్కడ నుంచి నేను క్యాబ్ తీసుకున్నాను కదా త్రీ హండ్రెడ్, దాంట్లో వెళ్తున్నాను. సో వీళ్ళందరూ నడుచుకుంటూ వస్తున్నారు కదా, వాళ్ళందరినీ క్లియర్గా అబ్జర్వ్ చేయండి. చాలామంది వాళ్ళ కావిళ్ళు వేసుకుని వస్తున్నారు భుజాల మీద. యాక్చువల్గా ఇక్కడ కావిడి ఉత్సవం అనేది జరుగుద్దండి ప్రతి సంవత్సరం కూడా. ఇక్కడ అంటే కావిడి ఉత్సవం అంటే కావిడిలో వాళ్ళు అటు ఇటు కూడా కుండలు పెట్టుకుని లేదా చిన్న చిన్న క్యాన్స్ కానీ వాటిల్లో వాళ్ళు గంగాజలాన్ని తీసుకొస్తారంటండి. గంగాజలాన్ని తీసుకొచ్చి ఎక్కడి నుంచి ఓంకారేశ్వర్ నుంచి గంగాజలాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఉజ్జయిన్లో శివలింగానికి అభిషేకాలు చేస్తూ ఉంటారంట. మళ్ళీ ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడ అభిషేకం చేస్తారంట. ఇది కావడి ఉత్సవం ఎప్పుడు ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో జరుగుద్దంటండి. ఈ కావిడి ఉత్సవం అనేది ఇక్కడ చాలా ప్రసిద్ధమైన ఫెస్టివల్ అంటండి. ఎందుకంటే వీళ్ళు ఎక్కడో నుంచి అంటే చాలా దూరం నుంచి రెండు మూడు రోజులు నడుచుకుంటా కూడా వస్తారంటండి. ఇట్లా ఈ కావిళ్ళు పెట్టుకుని అందులో రోడ్లు అన్నీ కూడా చాలా బ్లాక్ అయిపోతాయంట, చాలా ట్రాఫిక్ జామ్ అవుతుందంట. యాక్చువల్గా చాలా మంది పౌర్ణమి టైంకి వస్తూ ఉంటారంట. ముందే బయలుదేరి ఒక ఫోర్ ఫైవ్ డేస్ ముందు నుంచి సిక్స్ డేస్ ముందు నుంచి బయలుదేరి పౌర్ణమి టైంకి వచ్చి ఇక్కడ అభిషేకాలు చేయడానికి చూస్తూ ఉంటారంట. సో రోడ్లు పొడుగుతా కూడా వీళ్ళే ఉన్నారండి. డీజేలు, అంటే వీళ్ళు సౌండ్ బాక్సెస్ పెట్టుకుని అట్లా శివుని పాటలు పెట్టుకుంటూ వీళ్ళు డ్యాన్స్లు వేసుకుంటూ చాలా మంది అండి, ఒక్కరు ఇద్దరు కాదు కొన్ని వేల మంది. మీరు రోడ్లు పొడుగుతా చూడొచ్చు, ఎక్కడ చూసినా ఇదిగోండి వస్తూనే ఉన్నారు. అట్లాగా వాళ్ళు కొంతమంది చెప్పులు వేసుకుంటున్నారు, కొంతమంది చెప్పులు వేసుకోకుండా కాళ్ళకి సాక్సెస్ లాంటివి కానీ కొన్ని ఎవరు ఏమి వేసుకోకుండా కూడా వచ్చేవాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఆ రోడ్లు చూసారు కదా, అసలు ఇప్పుడే రోడ్ వర్క్స్ కూడా జరుగుతున్నాయి. ఈ రోడ్డు అంతా కూడా ఇక్కడ నుంచి ఇండోర్ మనకు టచ్ అవుద్దండి. ఇండోర్ మీదుగా వెళ్తాం యాక్చువల్గా. సో హైవే, ఎయిర్పోర్ట్ రోడ్ అన్నీ కూడా ఇప్పుడే వర్క్స్ జరుగుతున్నాయి. మొత్తం ఎయిట్ లైన్ చేస్తున్నారంట. సో దానివల్ల రోడ్ వర్క్స్ జరుగుతున్నాయి. పాపం వాళ్ళు ఎంత ఇబ్బంది పడుతూ ఆ రోడ్ల మీద ఆ పాదాలతో గుచ్చుకుంటూ ఎంత కష్టపడి వస్తున్నారంటే, ఎంత నమ్మకం లేకపోతే, ఎంత భక్తి లేకపోతే వాళ్ళు అన్ని వందల కిలోమీటర్లు నడుచుకుంటూ ఇక్కడికి వస్తున్నారో మీరే గమనించాలి. కార్లో అయినా సరేనండి, ఇది రోడ్స్ బాగోకపోవడం వల్ల అంటూ ఈ కావడి ఉత్సవం వల్ల ఎక్కడికక్కడ ట్రాఫిక్ బ్లాక్స్ అవుతున్నాయి. దీనివల్ల మాకు almost four and half hours five hours పట్టిందండి ఇక్కడ నుంచి ఓంకారేశ్వర్ వెళ్ళడానికి. కార్లో మేము ఆల్మోస్ట్ ఐదుగురు ఉన్నాము, ఇన్నోవాలో వెళ్తున్నాము. సో ఇక్కడ నుంచి దారిలో వెళ్ళే దగ్గర మాకు రెండు చోట్ల ఆపాడు, స్నాక్స్ కానీ లేకపోతే ఏమైనా తింటారా దానికోసం వీటి కోసం అని ఆపారు. సో మధ్యలో మేము ఒక చోట ఆగి కాఫీ తాగాము, అట్లా స్నాక్స్ తినుకుంటూ వెళ్తున్నాం. చూస్తున్నారు కదా పిల్లలు కూడా, చిన్న చిన్న పిల్లలు, చిన్న ఏజ్ పిల్లలు కూడా ఇట్లాగే కావిళ్ళు పట్టుకుని వెళ్తున్నారండి. వాళ్ళు ఎంత గ్రేట్ కదా, ఎంత నమ్మకం వాళ్ళకి, ఎంత భక్తో మీరు చూస్తే అర్థమవుతుంది. వీళ్ళు అయితే కాళ్ళకి అసలు చెప్పులు కూడా లేవు, చూస్తున్నారు కదా. అదే నడక అంత దూరం ఎన్ని కిలోమీటర్లు నడుస్తున్నారో చూడాలి మీరు. ఫైనల్ గా ఓంకారేశ్వర్ అనేది వచ్చేసామండి. ఇక్కడ చాలా మంది ఇప్పుడే బయలుదేరుతున్నారు కావిళ్లతో. సో ఇక్కడ ప్రవహించే నదిని మనం నర్మదా నది అని పిలుస్తాము. సో ఆ నర్మదా నది అటుపక్కన ఫ్లైఓవర్ కనిపిస్తుంది కదా, సో ఇది దాటి అటుపక్కకి వెళ్తేనే మనకి టెంపుల్ అనేది వచ్చేస్తుందండి ఓంకారేశ్వర్. అక్కడ ఓంకారేశ్వర్ ఇక్కడ మీకు బోర్డు కనిపిస్తుంది కదా, సో ఇక్కడ పక్కనే మనకి బస్ స్టాండ్. ఈ బస్ స్టాండ్ దగ్గర ఆపేస్తాడు అనమాట. ఈ కార్స్ కానీ లేకపోతే ప్రైవేట్ వెహికల్స్ ఏవైనా ఆపేస్తాడు. సో ఇక్కడ నుంచి మనం ఆటో తీసుకుంటే ట్వంటీ రూపీస్ అలా థర్టీ రూపీస్ తీసుకుంటాడు. ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళాలండి. మనకి గుడి దగ్గర దింపుతాడు. అంటే రెండు టెంపుల్స్ ఉన్నాయి యాక్చువల్గా మనం ఇక్కడ దర్శనం చేసుకోవాల్సింది. ఒకటి mamaleshwar జ్యోతిర్లింగం, ఇంకొకటి ఏంటంటే ఓంకారేశ్వర్ జ్యోతి. అంటే రెండు ఒక్కటే యాక్చువల్గా. రెండింటిని దర్శనం చేసుకుంటేనే మనకి ఓంకారేశ్వర్ దర్శనం అయినట్టు అనమాట. సో అయితే ఇక్కడ దిగితే మనం ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తే ఇక్కడ మనకి బ్రిడ్జ్ కట్టారండి పైన. ఈ ఫ్లైఓవర్ మీద నుంచి మొత్తం రౌండ్ గా ఉంటుందన్నమాట. ఇక్కడ ఎక్కి స్టెప్స్ మీద నుంచి ఇట్లా పైకి వెళ్తూ ఉంటే మనకి ఫస్ట్ మామలేశ్వరం దర్శనానికి వెళ్ళాను నేనైతే. ఎందుకంటే ఓంకారేశ్వర దర్శనానికి చాలా అంటే చాలా టైం పడుతుందంట. సో అక్కడ చూస్తున్నారు కదా జనాలందరూ కూడా కింద నుంచి వెళ్తున్నారు. ఒకప్పుడు కింద నుంచి బోటింగ్లో ఇటుపక్క నుంచి అటుపక్కన దింపేవారంట ఈ బ్రిడ్జ్ లేనప్పుడు. ఇప్పుడు ఏమంటే ఈ బ్రిడ్జ్ కట్టిన తర్వాత నడుచుకుంటా వెళ్ళే వాళ్ళు కూడా వెళ్ళిపోవడానికి ఈజీగా ఉంది. సో లేకపోతే ఇక్కడ నుంచి బోట్స్ వెళ్ళాయంట. వాటర్ ఎక్కువ ఫ్లోయింగ్ ఉండడం వల్ల బోటింగ్ సర్వీసెస్ అన్ని కూడా ఆపేశారంట. అంటూ దట్ ఇవాళ సోమవారం అండి, చాలా అంటే చాలా రష్ ఉంది. ఎంత రష్ ఉన్నా మనకు తప్పదు కండి, దర్శనం కోసం వచ్చినప్పుడు మనం దర్శనం చేసుకునే వెళ్తాము. సో ఇక్కడికి వచ్చేసాము. ఈ వే నుంచి వస్తే మనకి ఇక్కడ శ్రీ mamaleshwar మందిర్ అయితే కనిపిస్తుంది కదా. సో ఇక్కడ కూడా అంతే పెద్ద క్యూ ఉందండి. జనాలందరూ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే సోమవారం వల్ల అక్కడ ఇక్కడ కూడా జనాలు చాలా మంది అంటూ విజిటర్స్ చాలా మంది వచ్చారు. సో ఎట్లయితే నేనైతే దర్శనం చేసుకున్నానండి, మీకు చూపిస్తాను లోపల.
ఆ మామలేశ్వర్లో ఇదిగో చూసారు కదా, ఇక్కడ నుంచి మనకి వే కనిపిస్తుంది. ఇక్కడ forty five minutes to one hour అయితే పట్టిందండి. కానీ ప్రశాంతంగానే జరిగింది దర్శనం అయితే. సో లోపల కెమెరా అలౌ లేదంట, అంటే ఫోన్స్ అలౌ లేవు, అంటే వీడియోస్ తీయడానికి. సో అక్కడ స్ట్రిక్ట్గా బోర్డ్స్ పెట్టారు. సో అందుకనే అక్కడ మనకి డిస్ప్లే ఇస్తుంటే డిస్ప్లేలో నుంచి మీకు చూపిస్తున్నాను శివుడిని చూడండి. ఇదేనండి mamaleshwar. సో అక్కడ అభిషేకం చేస్తున్నారు కదా, మనకి క్లియర్గా కనిపిస్తుంది. సో లోపల తీయడం లేదు. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత మనకి బయట ఒక శివలింగం ఉందండి. ఇక్కడ శివునికి అందరూ కూడా వాళ్ళు వాళ్ళు తీసుకొచ్చిన గంగాజలం కానీ లేకపోతే పాలు, పంచామృతాలు వాళ్ళ ఇష్టం అండి. ఇంకా బిల్వపత్రాలు కానీ పూలు అన్నీ కూడా ఇక్కడ సమర్పిస్తున్నారు. ఇంత చక్కటి దేవాలయాలు, ఇంత చక్కటి శిల్పకళ చూడాలంటే కంపల్సరీ మనం ఇట్లాంటి క్షేత్రాలను ఎప్పుడు కూడా వెళ్ళి దర్శించాలండి. ఎందుకంటే అప్పుడే మనకి అప్పటి శిల్పులు కానీ లేకపోతే అప్పుడు ఉన్న ప్రజలు ఎంత కష్టపడ్డారు, ఎలా నిర్మించారు అనేది వాళ్ళ శ్రమ అన్నీ కూడా మనకు తెలుస్తాయి. ఒక సంతోషమైన విషయం ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్ పిల్లలందరూ కూడా గుళ్ళకి రావడానికి చాలా ఆసక్తి చూపిస్తున్నారండి. ఒకప్పుడు పెద్ద ఏజ్ వచ్చిన తర్వాత వెళ్ళేవారు ఇట్లాంటి పుణ్యక్షేత్రాలకి. కానీ ఇప్పుడు జనరేషన్ పిల్లలందరూ కూడా ఇలాంటి పుణ్యక్షేత్రాలు దర్శించడానికి చాలా ఉత్సాహంగా ఉంటున్నారు. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే మనకి మంచిగా ఉన్నప్పుడు, కాళ్ళు చేతులు మంచిగా ఉన్నప్పుడే ఇట్లాంటి క్షేత్రాలకి మనం దర్శించాలండి. ఏదో పెద్ద వయసు వచ్చిన తర్వాత అన్నీ అయిపోయాకంటే కష్టం. సో ఇక్కడ దర్శనం అయిపోయింది, అక్కడ కనిపిస్తుంది కదా, అదేనండి omkareswar. చాలా పెద్ద లైన్ అయితే ఉంది. మీకు చూస్తుంటేనే భయం వేస్తుంది, అమ్మో ఎన్ని గంటలు పడుతుంది దర్శనం అని చెప్పి. ఎవరినో అడిగితే పక్కన చెప్తున్నారు ఆల్మోస్ట్ ఫైవ్ అవర్స్ పడుతుందంట దర్శనానికి. ఎందుకంటే ఇవాళ సోమవారం వల్ల ప్రత్యేక పూజలు, అదేవిధంగా విఐపీలు కానీ లేకపోతే వీళ్ళందరూ చాలా మంది అంటే చాలా మంది వచ్చారంట. సో చాలా టైం పడుతుందని చెప్పారు. అయినా ఇంకా ధైర్యం చేసేసి లైన్లోకి అయితే వెళ్ళిపోయింది. ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ విఐపీ టికెట్ ఉంది, త్రీ ఫిఫ్టీ రూపీస్ టికెట్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరినీ కూడా ఒకటే లైన్లో పంపిస్తున్నారు. సో ఒక పైన జెండాలు ఎగురుతున్నాయి కదండి, అదే మనకి ఓంకారేశ్వర మందిర్. మనం అక్కడ నుంచి చూస్తే ఇటు పక్కన mamaleshwar మందిర్ కనిపిస్తుంది. సో మధ్యలో నర్మదా నది ప్రవహిస్తుంది కదా, ఇటువరకు బోట్ అటు పక్కన ఎక్కితే ఇటు పక్కకు తీసుకొచ్చి దింపేవారంట. సో ఇప్పుడు బోట్లో వాటర్ ఫ్లోటింగ్ వల్ల కొంతమంది విఐపి పాసెస్ ఉన్న వాళ్ళకి అండ్ ఏదైనా ప్రత్యేక పూజలు చేసే వాళ్ళకి మాత్రమే అటుపక్క నుంచి ఇటుపక్క తీసుకొస్తున్నారు. సో మిగతా వాళ్ళకైతే దర్శనాలు లేవండి. సో చాలా గంటలు అంటే నాలుగైదు గంటల తర్వాత ఆల్మోస్ట్ శ్రమించిన తర్వాత మాకు దర్శనానికైతే లోపలికి వచ్చామండి. చూడండి లోపల ఎంత బాగా డెకరేషన్ చేశారో. సోమవారం, శ్రావణ సోమవారం లోపల డెకరేషన్ మొత్తం అద్దరిపోయిందండి. మీకు ఇక్కడ నందీశ్వరుడు కానీ లేకపోతే వాళ్ళు చేసిన డెకరేషన్ కానీ చాలా అంటే చాలా అద్భుతం. లోపల ఉంటే మీకు ఆ స్మెల్ గుమగుమలు అంటే ఎంత మంచి సువాసనలు వెదజల్లుతున్నాయి ఆ పువ్వులు, మీకు చెప్పలేనండి నిజంగా. ఇక ఫైనల్గా ఇన్ని గంటలు అంటే చాలా గంటలు అండి, almost four and half hours five hours నిరీక్షణ తర్వాత గర్భాలయం లోపలికైతే వచ్చాను. ఇక్కడ అసలు డెకరేషన్ అసలు చెప్తున్నాను కదండి, ఆ స్మెల్కి అసలు మైమరిచిపోతాం చూసారా. అసలు దేవుడి సన్నిధిలో ఉండి అసలు ఫోన్స్ అలౌ చేయడం ఒక అదృష్టం, అది వీడియోలో నేను చిత్రీకరించడం ఇంకా పెద్ద అదృష్టం. సో అక్కడ నేను గంట కొడుతూనే ఉన్నాను. అసలు ఎంత బాగుందంటే చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. నేను మీ అందరూ చూపిస్తాను కదా.
ఇదేనండి స్వామివారి గడప. ఇది దాటిన తర్వాత లోపల యాక్చువల్గా కెమెరాస్ అలౌ లేవు. అక్కడ నుంచి దేవుణ్ణి ఫోటో తీయడానికి స్ట్రిక్ట్గా అక్కడ కూడా బోర్డ్స్ పెట్టారు. సో నేను దేవుణ్ణి చూపించలేను. ఎట్లా అయితే ప్రశాంతంగా ఇన్ని గంటల తర్వాత దర్శనం అయితే ప్రశాంతంగా జరిగిందండి. ఎంతసేపు నుంచున్న అలసటంతా కూడా నాకు దర్శనం అవ్వంగానే మొత్తం తీరిపోయింది. సో ఇక్కడ నుంచి ఇంకా బయటకు వచ్చేసాను. అవి చిన్న చిన్న షాప్స్ ఉన్నాయండి, మనకి ఏమన్నా కావాలంటే అక్కడ కొనుక్కోవచ్చు, ప్రసాదాలు కానీ లేకపోతే ఇంకేమన్నా బుక్స్ కానీ చాలా స్టోర్స్ అయితే ఉన్నాయి. మనకు నచ్చితే కావాలంటే ఏమన్నా కొనుక్కోవచ్చు. సో ఇట్లా బయటకు వచ్చేసిన తర్వాత మన చెప్పుల స్టాండ్, మన లగేజ్ స్టాండ్ ఉన్నాయి. అక్కడ చెప్పులు కానీ లగేజ్ కానీ ఫ్రీగానే ఉన్నాయండి. కావాలంటే మనకు నచ్చితే వాళ్ళకి ఒక ఐదు పది రూపాయలు ఇవ్వచ్చు, లేకపోతే ఎవరు మనల్ని డిమాండ్ అయితే చేయరు. టైం అయితే సిక్స్ అయిపోయిందండి. నేను మార్నింగ్ తిన్న బ్రేక్ఫాస్ట్ ఇప్పటి వరకు ఏమీ తినలేదు. బయటకు వచ్చేటప్పటికి నాకు నీరసం వచ్చేసింది. సో బయటకు రాగానే అక్కడ టిఫిన్ సెంటర్ కనిపిస్తే అక్కడ ఒక ప్లేట్ ఇడ్లీ తినేసి మళ్ళీ ఇక్కడ నుంచి ఉజ్జయిని బయలుదేరాలి కదండి. సో క్యాబ్స్ చూస్తే క్యాబ్స్ ఏం దొరకలేదు. సో ఇక్కడ నుంచి ఏసీ సిట్టర్స్ బస్ దొరికితే దాంట్లో టూ ఫిఫ్టీ రూపీస్ అండి. అది ఎక్కేసి నేను ఇక్కడ నుంచి బయలుదేరాను. ఇక్కడ నేను ఇక్కడ నుంచి బయలుదేరి ఉజ్జయిని వచ్చేటప్పటికి almost four and half hours పట్టిందండి. నైట్ లెవెన్ అయిపోయింది. నేను ఇంకా మా రెస్టారెంట్లో అంటే హోటల్లోనే కొద్దిగా పెరగన్నం తినేసి పడుకుని పోయాను. నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ట్యూస్డే, ఇవాళ ఫ్రెష్గా స్నానం చేసి బయటకు వచ్చానండి. కాలభైరవుడి దర్శనానికి వెళ్దామని. బయట అంతా కూడా వర్షం, రోడ్లన్నీ కూడా బురదలు బురదలుగా ఉన్నాయి. సరే ఎట్లా అయితే మనం దర్శనానికి వెళ్ళాలి కదా, సో బయలుదేరి అక్కడ ఫిఫ్టీ రూపీస్ ఇస్తానండి హోటల్ దగ్గర నుంచి ఇక్కడ తీసుకొచ్చి దింపాడు గుడి దగ్గరలో. సో అంతా కూడా మొత్తం కూడా వాటర్ వాటర్ బురద బురదగా ఉంది. సో ఎట్లయినా దర్శనానికి అయితే వెళ్ళాలి కదా, సో వెళ్ళిపోతున్నాం. మామూలుగా ఏంటంటే కాలభైరవుడి దర్శనం అయిన తర్వాతే మహాకాళేశ్వర దర్శనం చేసుకోవాలని చెప్తారు. సో నేను ఇప్పుడు ఈ దర్శనం అయిన తర్వాత మళ్ళీ mahakaleshwar దర్శనానికి అయితే వెళ్తున్నాను. నేను ఆ వీడియో అంతా కూడా మీకు పోస్ట్ చేయట్లేదు, ఎందుకంటే లెంత్ ఎక్కువ అయిపోతుంది. సో ఎట్లయినా చేయొచ్చండి, ప్రాబ్లం అయితే లేదు. ఎందుకంటే నాకు సోమవారం అదృష్టం అంటే ఆ రోజు వెళ్ళాలి కాబట్టి, నేను నాకు విఐపి టికెట్ ఉంది కాబట్టి నేను నిన్న వెళ్ళిపోయాను. మళ్ళీ ఇవాళ మళ్ళీ దర్శనానికి వెళ్తున్నాను. అట్లా రెండు సార్లు దర్శనం అయితే చేసుకున్నాను. సో ఫైనల్గా ఏంటంటే అక్కడ చివరికి కనిపిస్తుంది కదా, అదేనండి కాలభైరవుడి గుడి. చూసారు కదా, కిందంతా కూడా వీళ్ళు నీట్నెస్ అయితే లేదండి. చాలా మంది ఆ నోట్లో కైనీళ్ళు పానపరాకులు నవ్వులుకుంటూ కిందే వస్తున్నారు. నార్మల్గా అయితే మనం వెళ్ళలేము, ఎందుకంటే అసలు అవి చూసి మన ఎదురుగుండానే వాళ్ళు కింద వస్తుంటే అవి తొక్కుతుంటే మనకి చాలా అంటే చాలా అసహ్యంగా అనిపిస్తూ ఉంటుంది. బట్ తప్పదండి, ఎందుకంటే గుడి దగ్గరికి వెళ్తున్నాము, అది మనం దర్శనం చేసుకోవాలి కాబట్టి నేను ఇంకా సహించి ఏం మాట్లాడలేక ఎవరిని ఏమి అనలేక నేను అట్లాగే నడుచుకుంటూ వెళ్ళాం. బయట అక్కడ కాళ్ళు కడుక్కోవడానికి అయితే వాటర్ ట్యాప్స్ ఉన్నాయండి, అక్కడ మళ్ళీ కడుక్కుని లోపలికైతే వెళ్ళాను. సో ఇక్కడ కూడా లోపల దేవుణ్ణి డైరెక్ట్గా ఫోటో తీయడానికి అలౌ లేదండి, అక్కడ స్ట్రిక్ట్గా బోర్డ్స్ అయితే పెట్టున్నాయి. సో ఇక్కడ మనం దీపాలు పెట్టుకుంటూ ఉంటాము. సో లోపలికి వెళ్తే ఇక్కడేనండి దేవుడికి అంటే కాలభైరవుడికి ఆల్కహాల్ పోస్తారు కదా నోట్లో, అది ఇక్కడే. యాక్చువల్గా అది ఎందుకు సమర్పిస్తారు అనేది అది యాక్చువల్గా పెద్ద స్టోరీ ఉంది. అది నెక్స్ట్ వీడియోలో నేను క్లియర్గా మీకు చెప్తాను దానికి ఒక్కదాని గురించే. సో ఇక్కడ దర్శనం అయిన తర్వాత చాలామంది ఇక్కడ తాడులు కడుతున్నారండి, దారాలు, కాశీ దారాలు అవన్నీ కట్టున్నాయి కదా. కొంతమంది ఇక్కడ కట్టినవి తీసుకెళ్ళి వాళ్ళు కట్టుకుంటున్నారు, కొంతమంది తీసుకొచ్చి ఇక్కడ కడుతున్నారు. సో ఏంటంటే ఎవరికైతే శత్రు బాధలు కానీ లేకపోతే పీడకలలు కానీ అట్లాంటివి వస్తున్నాయో చిన్నపిల్లలకి వాళ్ళకి ఇక్కడ తాడులు కనుక కట్టుకుంటే దేవుడి దగ్గర పూజించిన తాళ్ళు అవన్నీ కూడా పోతాయని చెప్పి నమ్మకం. సో ఇక్కడ నుంచి మనం ఇంకో ఫిఫ్టీ రూపీస్ ఇస్తే బయటకు వచ్చిన తర్వాత ఆటో మనల్ని ఇక్కడ నుంచి కాళీదేవి గుడికి తీసుకెళ్తారండి. అదేనండి మనకు శక్తిపీఠం, అమ్మవారి శక్తిపీఠం. ఇక్కడేనండి సతీదేవి నాలుక భాగం పడ్డంతో ఇది అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైన gadhkalika మాత శక్తిపీఠంగా ప్రసిద్ధి చెందింది. సో ఇక్కడ అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడ లోపల వీడియోస్ తీయడానికైతే అలౌ లేదండి. సో అందుకనే నేను వీడియోస్ తీయలేకపోయాను, మీకు క్లియర్గా చూపించలేకపోయాను. సో ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ నుంచి వేరే శక్తిపీఠం అండి. అంటే యాభై ఒక్క శక్తిపీఠాలు, అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటైతే ఈ కాళీమాత, యాభై ఒక్క శక్తిపీఠాల్లో ఇంకొక శక్తిపీఠం ఇక్కడ ఉజ్జయిన్లోనే ఉందండి. సో అక్కడికి వెళ్తున్నాము. ఆవిడేనండి హరిసిద్ధి మాత. అయితే హరిసిద్ధి మా అంటే ఇక్కడ అమ్మవారు లక్ష్మీదేవిగా, ఆవిడనే దుర్గాదేవిగా పూజ చేస్తారంట. ఇక్కడ ఇక్కడ అమ్మవారు అంటే సతీదేవి మోచేయి భాగం ఇక్కడ పడినట్లు. అయితే యాభై ఒక్క శక్తిపీఠాల్లో ఈవిడ పదమూడో శక్తిపీఠంగా ప్రసిద్ధి చెందిందండి. అయితే చూసారు కదా ఇక్కడ జై హరిసిద్ధి మా అని. ఇది మహాకాళేశ్వర గుడికి దగ్గరలోనే ఉంటుందండి. Almost just walkable. మనం అక్కడ మహాకాళేశ్వరుడి దర్శనం చేసుకుని ఇక్కడికి వచ్చేయచ్చు, నడుచుకుంటూనే రావచ్చు, దూరం ఏం అవసరం లేదు. నేను ఇందాక కాలభైరవుడి దగ్గర నుంచి వచ్చాను కాబట్టి ఆటో తీసుకున్నాను. అదే మహాకాళేశ్వర దగ్గర నుంచి అయితే పక్కనే ఉంటుందండి, చాలా దగ్గర. దీని పక్కన భారత్ మాత గుడి కూడా ఉంటుంది, అక్కడికి కూడా వెళ్ళొచ్చు. నేను అవన్నీ కూడా కవర్ చేయలేకపోయాను, అంటే వీడియోలో మీకు తీసి ఎక్కువ లెంత్ అయిపోతుందని చూపించలేకపోయాను. సో ఇక్కడికి వచ్చిన తర్వాత లోపల చూశారు కదండి, ఒక్కొక్కటి యాభై ఒక్క అడుగులు ఫీట్ ల్యాంప్ పిల్లర్స్. ఈ అన్ని రెండు కూడా అండి ఒక్కొక్కటి యాభై ఒక్క అడుగులు అనమాట. ఎంత పెద్ద ల్యాంప్ పిల్లర్స్ అనమాట. ఇట్లా అన్నిటి మీద కూడా సాయంత్రం అప్పుడు అంటే ఐదింటి కాడ నుంచి ఏడింటి వరకు అవన్నీ కూడా దీపాలు వెలిగించి సాయంత్రం అప్పుడు అమ్మవారికి హారతనిస్తారంట. ఇక్కడ నాకు వీడియో తీయడానికి అవకాశం దొరికింది. సో నేను మీకు అమ్మవారిని క్లియర్గా చూపించడానికి ప్రయత్నిస్తున్నాను. చూడండి అమ్మవారు ఎంత ప్రశాంతంగా, ఇక్కడ అమ్మవారిని లక్ష్మీదేవి అవతారంగా కూడా కొలుస్తారంట చాలామంది. చూడండి అమ్మవారు ఎంత నిండుగా ఎంత చక్కగా ఉన్నారో. ఇంతటి అదృష్టాన్ని మీరు వెళ్ళకపోయినా నేను మీకు అందరికీ చూపిస్తున్నాను. దానికోసమైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ నేను ఎప్పుడు చేస్తూనే ఉంటాను. మీ అందరికీ కూడా దేవాలయాలు, దేవుళ్ళ యొక్క విశిష్టత గురించి నేను చాలా వీడియోస్ చేయాలనుకుంటున్నాను. నాకు సపోర్ట్ చేసి నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఆర్కిటెక్చర్ అయితే చాలా అంటే చాలా బాగుంది కదండి. ఇక్కడ గుడులన్నీ కూడా ఒక్కొక్క గుడికి ఒక్కొక్క ప్రత్యేకత అండి. నేను కొన్ని దేవాలయాల గురించి, వాటి ప్రత్యేకత గురించి నేను మరొక వీడియోలో చెప్తాను. ఇక్కడ గుడి లోపలే వినాయకుడు మందిరం కూడా ఉందండి. వినాయకుడు మనం మామూలుగా వేరే రంగుల్లో చూస్తాం కానీ సింధూరం రంగులో అంటే హనుమంతుని రంగులో మనం ఎక్కడ చూసుండము. సో ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ వినాయకుడు సింధూరం రంగులో ఉంటాడండి. నేను ఇక్కడ వీడియోస్ తీయొద్దని బోర్డ్స్ పెట్టారు, కానీ మీకు నేను వీడియో తీసి చూపించడానికి ప్రయత్నిస్తున్నాను. ఎందుకంటే అక్కడ పంతులు గారు కూర్చుని ఉన్నారు, నన్నే చూస్తున్నారు, వీడియో తీస్తున్నానేమో అని చెప్పి. సో నేను కొంచెం ఆయన పూజ చేస్తూ ఉండగా నేను బయట నుంచి జూమ్ చేశాను. ఈ కెమెరా మీకు ఎంతవరకు చూపించగలను అంతవరకు చూపిస్తున్నా. చూశారు కదా వినాయకుడు ఎంత చక్కగా ఉన్నాడో. సో ఇక్కడ దర్శనం ముగించుకుని నేను ప్రసాదాలు అవి తీసుకుని ఇంకా రిటర్న్ రూమ్ దగ్గరికి వెళ్ళిపోయానండి. ఒక థర్టీ రూపీస్ ఇచ్చి అక్కడ హోటల్ రెస్టారెంట్లోనే బ్రేక్ఫాస్ట్ చేసేసి కొద్దిసేపు రెస్ట్ తీసుకున్నానండి. ట్వెల్వ్ థర్టీకి మళ్ళీ లంచ్ టైం అయింది కదా, కొద్దిగా లైట్గా ఫుడ్ తీసుకుని నేను హోటల్ అనేది వెకేట్ చేశానండి. మనకు ట్వంటీ ఫోర్ అవర్స్కి ఎయిట్ హండ్రెడ్ అన్నాడు కాబట్టి ఆల్మోస్ట్ మనకి ఇంకా ఫైవ్ అవర్స్ ఎక్స్ట్రా అయింది. సో ఫైవ్ అవర్స్కి హాఫ్ అమౌంట్ పే చేయమన్నాడు, అంటే ఎక్స్ట్రా ఫోర్ హండ్రెడ్ పే చేసి నేను హోటల్ అనేది వెకేట్ చేశాను. సో బయటకు రాగానే మనకి ఎదురుగుండా రైల్వే స్టేషన్ అండి. నాకు వన్ థర్టీకి ట్రైన్.
ఏదైతే మనము అక్కడ నుంచి వచ్చామో కాచిగూడ నుంచి, అదే ట్రైన్ మళ్ళీ ట్యూస్డే ఆఫ్టర్నూన్ బయలుదేరుతుంది ఇక్కడ నుంచి. సో నేను చిన్న చిన్న స్నాక్స్ అనేవి తీసుకుని మధ్యలో ట్రైన్లో తినడానికి. సో నేను రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసి వన్ థర్టీ ట్రైన్ క్యాచ్ చేశాను. ఫైనల్గా నేను ఉజ్జయిన్ నుంచి హైదరాబాద్ సేఫ్గా వచ్చానండి. సో మీరు అందరూ కూడా చాలా సేఫ్గా వెళ్ళి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.